కాంగ్రెస్ పార్టీకి శ్రీధర్రెడ్డి హత్యకు అలాగే జూపల్లి కృష్ణారావు గారికి ఎలాంటి సంబంధం లేదు. ఒక విషయం గమనించుకోవాలి. ఈ మండల నాయకులు అలాగే ఎమ్మెల్యే అమ్ముడుపోయే ఆణిముత్యం బీరం హర్షవర్ధన్ గారు ఒక మాట చెప్తా ఉన్నారు. ఓన్లీ కేవలం రాజకీయంగా ఎదుర్కోలేక హత్య చేసని చెప్తా ఉన్నారు. శ్రీధర్ రెడ్డి రాజకీయం చేసినా, హర్షవర్ధన్ రెడ్డి రాజకీయం చేసినా ఈ కొల్లాపూర్ తాలూకాలో ప్రజలకు ఎప్పుడంగా లేని చరిత్ర రికార్డును జూపల్లి కృష్ణారావు గారికి సంపూర్ణ మెజార్టీ ఇవ్వడం జరిగింది కొల్లాపూర్ ప్రజలు. అలాగే హర్షవర్ధన్ రెడ్డి గారు ఎన్నిసార్లు పోటీ చేసినా ప్రజలు తిరస్కరించారు. ఓన్లీ బట్ట కాల్చి మీన వేయడమే ఈ యొక్క హర్షవర్ధన్ నైజాం. ఇంకో విషయం గుర్తులే, హర్షవర్ధన్ రెడ్డి గారు నీవు ఒక హైకోర్టు అడ్వకేట్, కేసు విచారణ జరుగుతా ఉంది. విచారణ జరగక ముందుకే నీవు అందరిని ఎట్లా నిర్ణయిస్తావు? నువ్వు నిందట్లేస్తావు హర్షవర్ధన్ హర్షవర్ధన్ రెడ్డి గారు? మీకేమైనా బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా? నువ్వు ఒక మాజీ ఎమ్మెల్యే కదా, జూపల్లి కృష్ణారావు గారి పైన ఎట్లా అభియోగం మోపుతావు? ఖబర్దార్ హర్షవర్ధన్ రెడ్డి, ఒకవేళ లేదని చెప్తే మేము చెప్తా ఉన్నాం బరాబర్గా కరాఖండిగా, గత ఇరవై ఐదు సంవత్సరాలుగా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు, సబ్బండ కులాలకు వెన్ను తట్టి ప్రోత్సహించి నీతి నిజాయితీ నమ్ముకొని రాజకీయం చేసిన వ్యక్తి జూపల్లి కృష్ణారావు గారు. మీరు దమ్ము ధైర్యం ఉంటే విచారణ చేసిన తర్వాత దోషులు మా వాళ్ళు తేలిన ఉరిశిక్షకు సిద్ధం. హర్షవర్ధన్ రెడ్డి గారు, మా పార్టీ పైన జూపల్లి నాయకత్వం పైన మాకు సంపూర్ణ విశ్వాసం ఉంది. రేపు మీరు ఒకవేళ మీ వాళ్ళే అంతకు వేస్తే, మీ వాళ్ళే భూతలాల పంచాలో ఉంటే, ఒకవేళ మీ వాళ్ళే హత్య చేయించుంటే, ఒకవేళ నీవే పడ్డాక హత్య చేయించావని మాకు అపనమ్మకం కలుగుతా ఉంది. హర్షవర్ధన్ రెడ్డి గారు, నీకు ప్రధాన అనుచరుడు, నీ హస్తమే ఉంది మరణం మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే నీకు ప్రధాన అనుచరుడిగా ఉంటూ నువ్వే ఈ హత్యలో పాల్పంచుకున్నావు. ఎందుకంటే ముందుగానే నువ్వేం చెప్తాను, రాజకీయ హత్య అని డిసైడ్ చేసి మీడియా చెప్తాను, అది పూర్తిగా తప్పు. ఒకటి చెప్తా ఉన్నాం, కొల్లాపూర్ తాలూకాలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎప్పుడు హత్య రాజకీయ హత్య జరగలేదు. ఒకటి కొల్లాపూర్ జరిగిన మొట్టమొదటి రాజకీయ హత్య కాంగ్రెస్ నాయకుడు రంగదాస్ గారి హత్య జరిగింది. ఆ తర్వాత ఏ హత్య కూడా రాజకీయ హత్య జరగలేదు. ఇవి వ్యక్తిగత రాజకీయ హత్యలు హత్యలు కూడా జరిగినాయి. కానీ ఈ ఉమ్మడి మండలంలో ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీలో నుండి ఏ రాజకీయ నాయకుడు రాజకీయ హత్య చేయలేదు, ప్రోత్సహించలేదు. రామచంద్రరావు తీసుకోండి, వెంకటరావు తీసుకోండి, అలాగే జూపల్లి కృష్ణారావు తీసుకోండి, ఎప్పుడన్నా లేదు. రంగదాస్ గారిని తీసుకోండి, ఏ చరిత్ర తీసుకున్నా, ఏ అవకాశం తీసుకున్నా, ఏ రికార్డు తీసుకున్నా, ఇక్కడ నుంచి ఏం చెప్తాను అంటే రేపు నిర్దోషని మా యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ నిర్దోషి తెలుతా ఉన్నారు. రేపు ఉరి శిక్షకు నువ్వు సిద్ధమా? మేము తప్పని చేస్తే నట్ట నడిపారు ఉరి శిక్షకు సిద్ధం. ఏం మాట్లాడుతున్నావు హర్షవర్ధన్ రెడ్డి గారు? బుద్ధి జ్ఞానం ఉండి మాట్లాడు. కాపాడుతూ హర్షవర్ధన్ రెడ్డి.